హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
తెరువు తెరువు తెరువు.
ఏం రోగాలు మీ రోగాలు పాడుగాను ఏంది
అక్క అక్క రాయే. తెరువు తెరువు తెరువు
కొంపలుగా అయిపోదు. ఏం మొగలు మొగళ్ళ మీద పడతారు ఏమి వచ్చి
తెరువు.
తెరువు
ఏ దూరం ఈ ఎవలే మీరు
ఇంత ఎవరు మేమా?
ఎవలే అంటే నీ పెళ్ళాం అనుకుంటావా?
మరి కాదా?
ఏమో ఎవలే ఎవలే అని పడుతుంది నీ తెరువు.
అయ్యో ఏదే దరిద్రంగా ఏంటిది నాకు
అరే
అరే నీ
తెలిసి గట్లా అంటారే.
నీ జోల తెరువు అంటాను అయ్యా.
ఎట్లా
అయ్యా జంగమయ్యా జోల పట్టవయ్యా భిక్షం పెడుతున్నావు అనాలే.
అయ్యా కొయ్య నీకు పెడతా అట్టయ్యా అంటాడా.
అయితే కానీ బిడ్డ అయ్యో లక్ష్మి
ఏయ్ don't touch me.
అయితే ఆయన బిడ్డ అంటాను, నీకు ఇంత వచ్చినావా? నువ్వు మా అవ్వ నల్లమొక్కపోడా? మరి బిడ్డ అవునే బిడ్డ అనిపిస్తాడేమో మళ్ళా.
ఆవు మరి ఏ నీ చిన్న పెళ్ళానవా?
చిన్నవా పెద్దవా
నీ పెద్దనైన పిల్లలవా
అత్తమ్మ
నీ మామ పెళ్ళానా?
ఆంటీ
అంటే నీ చిన్న చూడు నల్లమొక్కపోడు ఎంతమందికి ఎంతమందికి రమ్మి పిల్లలు లంగ పాడుకో
ఆరి ఆరి మరి ఉన్న వరుసలన్నీ పెట్టి పిలిచి ఏమని పిలవారా ఇల్లును?
నీ అంకుల్ పిల్లలు అయితే అర్రాలు. ఓ ఓ లంచాను
లంజాలు పిలిచిందనుకో పాడుకో లావట్టి పోతా.
ఏంటిదే?
సాయ సాయ
అయితే మీ మీ పేరు చెప్పరు మరి ఇది వరకు నాకేమన్నా
సాయబట్టు
నువ్వు అడిగినావా గట్లా?
నువ్వు అడిగినావా?
అవి ఇప్పటికైనా మంచిగా చెప్పరు. అది నీ పేరు పేరు
నా పేరు అంటావా? నా పేరు గిలాసుల సులోచన అంటారు.
ఓ గిలాసుల సులోచన ఈ ఓ తీరుగానే ఉన్నది. నీ పేరేం పేరే?
నా పేరు చిట్టి.
ఓ నీ తోచి వాళ్ళుగా నువ్వే తిట్టే.
ఓ నీ లొచ్చి వాళ్ళు నువ్వే పెద్ద రొట్టెలు కనబడతావు. నువ్వు చిట్టెలు పెట్టుకునే అయితే ఎందుకు కొద్దిగా పక్కకు జరుగు. ఈ గిలాసులు మొదలెత్తాను కొద్దిగా. అవ్వా మరి గిలాసులు ఎక్కడి నుంచి వచ్చినాయి పంచను?
గిలాసులు అంటారా? ఇక గిట్ల ఏదైనా ఫంక్షన్ అయింది అనుకో, మా వాళ్ళు ఇద్దరం పోతాం. గిలాసులు స్టీల్ గిలాసులు కదా
అప్పుడు
అప్పుడు
అప్పుడు వెనకట స్టీల్ గిలాసులు ఆయే.
వెనకట.
ఇక నా కళ్ళు మంచిగా జరంతా చిన్నప్పటి నుంచి జర దొంగ నేను. ఇక ఏడ స్టీల్ గిలాసులు కనబడ్డ గాని నీళ్లు తాగుడు గిలాసులు లేసుడు
అవు
ఎలా ఓట్లే ఓట్లే
సింగులల్లా లంగా ఓట్లు వేసుకున్నాడు. ఇక ఇది తినుకుంటా ఇట్లా గిలాసులు వేసుకుంటా అత్త అంటే అట్లా గిలాసులు గిలాసులు దొంగతనం చేయంగా ఫంక్షన్ వాళ్ళు ఇప్పుడు ఎట్లా చేసారు అనుకుంటున్నావు? ఎందుకు బంద్ పెట్టారు అనుకుంటారు గిలాసులు?
ఓహో అందుకనే ఈ స్టీల్ గ్లాసులు పనిచేసి ప్లాస్టిక్.
ఆ స్టీల్ గ్లాసులు బంద్ పెట్టి ఇప్పుడు ప్లాస్టిక్ గ్లాసులు పెట్టిర్రు. ఇంకా గిలాసులు ఎత్తుకట్టే గిలాసుల సులోచన నా పేరు వచ్చింది.
ఓహో అయితే మహిళా సంఘంలో నువ్వు పెద్ద మనిషి అయినవా?
లీడరు
అయ్యో పెద్ద మనిషి అయితే లీడర్ అయితే
ఇక రెండు ఒక్కటే, ఏదైనా ఒకటేలే.
లీడర్ లీడర్ను
లీడరు అయితే లీడర్ వాయే ఇక అందుకనే గిలాసులు సులోచన అని పెట్టిర్రు.
అవును,
అయితే లీడర్లలో అందరు లీడర్లేనా?
అందరు లీడర్లేనే. ఎవరు లీడర్ ఎవరు లీడర్ అంటే గిలాసుల సులోచన అంటే గిలాసుల సులోచన అంటే తొందర తెలుస్తుంది ఇక.
ఎవరని తొందర అందుకనే ప్లాస్టిక్ గ్లాసులు వచ్చినాయి.
అందుకనే ఇప్పుడు స్టీల్ గ్లాసులు బంద్ అయ్యి ప్లాస్టిక్ గ్లాసులు వచ్చినాయి.
ఇది కూడా మంచి పనికే చేసినావు. అబ్బో అయితే నా దగ్గర కూడా ఏమైనా దాచుకోవాలి
దాచుకో వదలకచ్చినప్పుడు తెచ్చుకుంటారు.
బిడ్డ. అగో మీ దాచి వల్ల చేత కాదు బిడ్డ, బిడ్డ మీ దాచి వల్ల చేత భిక్ష నేను పడితే నాకు దర్వాజ దాటబోదు. అగో ఇంటి దొరసాని ఉంటే ఉంటే శాను పెట్టవచ్చు, తావిసిడి పెట్టవచ్చు, ఇంటి దొరసాని విలువ రాదే ఓ బిడ్డరాలో. మీ చేతి భిక్షం పట్ట,
ఎట్లా
మీ చేతి భిక్షం నేను పట్ట అంటన్నా.
మా ఇంటి దొరసానికి ఎక్కువే ఉన్నది, మాకు తక్కువే ఉన్నది, చూసి చెప్పు.
మీ దొరసాని
అయ్యా ఇగో చూసుకో,
ఇక చూసుకో.
ఏ ఏం రోజులైనా స్నానం చేయక
చూసుకో. నా సంసారమే గంగల వదన్నట్టు పొంగుకొచ్చిందా?
నీ పేరు నాకు పేరు సదానందం.
ఇగో చూడు,
శెట్టి
వినిశెట్టి అని పేరు మీద, ఎవరి పేరు మీద
సదానందం.
చూసినా
అన్న, ఎవరి పేరు మీద?
అయిలే డాడీ అయిలే.
కన్న తండ్రి గల్లా ఇలయ్యలేడు అని కొడుకు గల్ల విలిశెట్టి సదానందము. ఆగు ఆత్మగల్ల కన్న తండ్రి పేరు మీద ఐదు వందల పదహారు రూపాయలు దానం చేసిండు. నువ్వు ఎక్కడెళ్ళిపోతున్నా ఇన్నో నాన్న నాన్న ఇలయ్యా, మల్లెన్నడత్తవే బాబు, నా బాధలేమి చూస్తువే నానా, నా కష్టమేమి చూస్తువే బాబు. ఒకసారి వచ్చి కొడుక సదానందం అని పిలిచిపోతావా నాను? పోతున్న పోతున్న కొడుక
పోతున్న పోతున్న కొడుకా
నేనెళ్ళిపోతున్న కొడుకు ఓ సాదన్నా,
నేనేమి పోతున్న కొడుకా ఓ సారన్నా,
పాపగారి దేవుడు రా ఓ నా కొడుక,
బాబాగారి దేవుడురా ఓ కొడుకా,
నాకు పాడు రాత రాసినాడు ఓ సాదన్నా,
వాడు రాతరాజినాడా ఓ సారన్నా,
నీ చేతి అన్నప్పు కొడుకు ఓ సాదన్నా,
ఓ సారన్నా,
నాకు బాగల్ల వీరన్న కొడుక ఓ సాదన్నా,
పగల వీరన కొడుకా ఓ సారన్నా,
ఓ కొడుక సదన్నా, నీ కొడుకులు బయలవుర కొడుక, నీ యొక్క భార్య బయలవుర నా కొడుక. అయ్యో శ్రీరామ జయ రామ జయ సీతారామ రామ రామ,
శ్రీరామ జయ రామ జయ సీతారామ రామ రామ,
ఏడంత మీ తండ్రి ఎలగాన రాడే రామ రామ.
శ్రీరామ జయ రామ జయ సీతారామ రామ రామ. అగో గానాడి కన్న తల్లితోని ఏడుగురు దాసులు చెప్పంగా మానడు చూడు వరాలు ముత్యాలు పట్టుకొని జంగమయ్యకు దానం ధర్మం చేస్తానని. అగో అందుకే అంటారు ఆడవాళ్ళకైనా గాని పుణ్యం కొద్ది పురుషుడు అంటారు, దానం కొద్ది పిల్లలు అంటారు. అదృష్టం మంచుకుంటేనే ఆడవాళ్లకు అన్నదమ్ములు దక్కుతారట. నువ్వు ఏ జన్మ లోపల ఏ పాపం చేసిందో ఈ జన్మ లోపల సంతాన బలం లేక బాధపడుతున్నాని మానవుడు చూడ వరాలు ముత్యాలు పట్టుకొని జంగమయ్య వేడికాడా ఓ దేవుడా,
ఆ ఆ సంగమయ్య వేడి కాదా ఓ దేవుడా,
జంగమయ్య వేడికాడా ఓ దేవుడా,
ఇయ్య సంగమయ్య వేడి కాదా ఓ దేవుడా,
అమ్మవారి కన్న తల్లి ఓ దేవుడా,
ఇయ్య అమ్మవారి కందరావా ఓ దేవుడా.
అమ్మవారి కన్న తల్లి మానడు తోడు వరాలు ముత్యాలు పట్టుకొని జంగమయ్య వేడికచ్చింది. అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా,
ఆ నీది ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా,
ఏ రాజ్యం ఉన్నదయ్యా ఓ నాయనా,
నీది ఏ రాజ్యం ఉన్నదయ్యా ఓ నాయనా.
తండ్రి జంగమయ్యా ఏ ఊరు ఉన్నదో ఏ రాజ్యం ఉన్నదో మారుగొండ ఊరు మందిరాలు ఎక్కడున్నాయి, తిరుగొండ ఊరు దిబ్బ ఊరు ఎక్కడున్నాయి తండ్రి?
ఆ
నా తాతోలు ఉన్నావు తండ్రోలు ఉన్నావు, మీద ఎండ కొడుతుంది కింద దండి కారుతున్నదయ్యా.
ఆ
నా చేతి ముత్యములే జంగమయ్యో,
ఇయ్యో నా చేతి ముక్షములే జంగమయ్యో,
నువ్వల్ల పట్టవయ్యా ఓ నాయనా,
అయ్యో నువ్వల్ల వట్టవయ్యా ఓ నాయనా,
నువ్వల్ల పట్టవయ్యా ఓ నాయనా.
అయ్యో నువ్వల్ల వట్టవయ్యా ఓ నాయనా.
ప్రాణాలు సుందరమైన జంగమయ్య బయటికి వచ్చింది నాయన. తాతోల ఉన్నావు తండ్రోల ఉన్నావు, మీద ఎండ కొడుతున్నది కింద దండి కాలుతున్నది. మీద కట్టింది చోరి కవల ఉన్నది నిలవనట కళ్ళ లోకాల దగ్గర జాలుకుంట జల్లు ఉన్నది, గుండెలు విబెల్ల నల్ల గుండె వలిగి నాలుగు భాగాలాయే.
ఆ ఆ
నా బిడ్డ సుందరదేవి, నువ్వెంత సత్యవంతురాలు, నువ్వెంత గుణవంతురాలు నువ్వే బిడ్డ.
ఆ
నా బిడ్డ నీ సత్యమని ఎందుకు జరగా నీకు బచ్చమని కట్టినాను లోకాల శంకరుడు. నా బిడ్డ రావే కన్న బిడ్డ నా వీడో,
ఆ నా బిడ్డ రావే కన్న బిడ్డ నా బిడ్డ,
ఈ అద్దువాన పడివిలో నా బిడ్డ,
ఈ అధ్వాన పడిలో నా బిడ్డ,
ఈ పాడబడ్డ గుళ్ళ కాడ నా బిడ్డ,
ఈ పాడుబడ్డ గుళ్ళ కాడ నా బిడ్డ,
ఇయ్యో పడి పడి పూజారి బిడ్డ నా బిడ్డ,
నువ్వు పడి పడి పూజలు బిడ్డ నా బిడ్డ,
నువ్వు పూజలే కట్టినవే నా బిడ్డ.
నువ్వు పూజలే కట్టినావే నా బిడ్డ.
ఈ అద్దాన పడి లోపల పాడబడ్డ గుళ్ళల్లో పడి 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 పూజలు ఎవరేస్తున్నవే నా బిడ్డ.
ఆ
అత్త మీద వచ్చినవా, మామ మీద వచ్చినవా, చదువుకున్న భర్త కొట్ట వచ్చి బాధపడుతున్నవా?
ఆ
ఇయో ఎందుకు అరగంట కాదే నా బిడ్డ,
నువ్వు ఎందుకు అనగంట కాదే నా బిడ్డ,
నువ్వు పూజలు కట్టినవే నా బిడ్డ.
అయ్యా పూజలు కట్టినావే నా బిడ్డ.
అయ్యరావు దంగమయ్యా ఓ నాయనా,
అయ్యా రావు జంగమయ్యా ఓ నాయనా.
నా యొక్క రాజ్యం నా యొక్క దేశమైన కానీ ఇక్కడ ఈ దగ్గర బారా పన్నెండు ఆవిడ కలిగి ఉన్నదయ్యా.
ఆ
సుందరసేన పట్టణాన్ని పరిపాలన చేసేవాడు నా భర్త సుందరాసేనరాజు.
ఆ
నా పేరు సుందరి దేవి. ఎక్కి చూడ ఎన్ని మేడలున్నాయి, చూసిన బంగారు మేడలున్నాయి, నాలుగు మేడలున్నాయి, లక్ష మేడలున్నాయి.
ఆ
బంగారం అంటే బాంధోళం పెడుతుంది, అంటే పిండి సమంత ఓలే ఉన్నదయ్యా.
ఆ
పాలదారి కడుపులోన జంగమయ్యా.
ఇక బాబగారి కడుపులోన సంగమయ్యా
అయ్యా కొడుకు లేక లేక ఉన్నారయ్యా ఓ నారా.
నల్ల లేక లేక ఉన్నారయ్యా ఓ నాయనా.
లేక లేక ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ రుణవాది, చిన్న బిడ్డ కరుణవాదయ్యా. పెద్ద బిడ్డకు లగ్గం వేసి అత్తగారింటికి దాగినంత విశ్వాల లోపల అల్లుడు క్షత్రియ మహారాజు అల్లుడు బిడ్డ రుణవాది ఉన్నది.
ఆ
నా చిన్న బిడ్డకు లగ్గం చేస్తే నా బిడ్డ వెళ్ళిపోతా, నా ఇల్లు చిన్న పోతుంది తండ్రి.
ఆ ఆ
ఇద్దరు బిడ్డల తోడా జంగమయ్యా,
ఇక ఇద్దరు బిడ్డల తోడా సంగమయ్యా
ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాయనా.
అయ్యా కొడుకన్న లేకపాయే ఓ నాయనా.
అయ్యా కొడుకు యొక్క భారమయ్యా జంగమయ్యా.
ఇక కొడుకు ఒక భారమయ్యా సంగమయ్యా.
కొడుకుల గురించి పూయ కడుతుంటే పూయ భంగం చేసినవు తండ్రి.
ఆ
నాకు కొడుకు యొక్క భారమయ్యా జంగమయ్యా.
ఇక కొడుకు ఒక భారమయ్యా సంగమయ్యా.
తండ్రి నా కళ్ళ ఓడిగట్టు ఓ నాయనా.
అయ్యా నాకల్లా ఓడిగట్టే ఓ నాయనా.
ఇద్దరు బిడ్డల తోడ ఒక్క కొడుకు సంతాన ఫలం ఉంటేనేమో బతుకుతా, లేకపోతే పాదాల దగ్గర ప్రాణం తీసుకుంటారయ్యా
ఆ
శివ శివ
దేవతంగమయ్యో, చచ్చిపోతానయ్యా.
ఆయ్ రమ
ఆగో సత్త సత్తనంటున్నవేవే బిడ్డో బిడ్డ.
ఏయ్
ఆగో సచ్చి సాధించేది ఏముంది, బతుకుండి బలసాగుని బతకాలనే నా కన్న బిడ్డ. నా బిడ్డ సుందరదేవి చావంటే సంబరపడుతున్నావు, బతకంటే బాధపడుతున్నావు నా బిడ్డ.
ఆయ్ రమ ఆ
ఇంత అంత బాధ వచ్చిందో లేదో అని చచ్చిపోతానని చచ్చిపోతా చచ్చిపోతానని పలుకుతారే మానవులు.
ఆ
ఆగో పండు వంటినాడు ఆకు రాలక మానది, తొడి మురిగినాడు పండు రాలక మానది.
ఆ
పదిహేను రోజులు పున్నము, పదిహేను రోజులు అమావాస్య.
ఆ
పున్నము అంటే వెలుగు, అమావాస్య అంటే చీకటి.
ఆ
ఆగో మానవుని జీవితం లోపల కలిమిలే రెండు కావడి కుండలు అంటారు.
ఆ
ఇంత అంత బాధ వచ్చిందో లేదో చచ్చిపోతా చచ్చిపోతానని పలుకుతావే నా బిడ్డ. అలనాటి రోజు లోపల ఎందరో దేవాన దేవతలు ఎన్నో కష్టాలు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు.
ఆ
ఆగో వాళ్ళ కష్టాలల్లా వాళ్ళ బాధలల్లా నీ బాధ ఎంత మానవురావులు, నువ్వెంత నీ బ్రతుకెంత.
ఆ
అలనాటి రోజు లోపల దేవాన దేవతలంగా శ్రీరామమూర్తి తన సీతను విడనాడి, శ్రీరామమూర్తి తన సీతను విడనాడి ఎడిచి నడవుల నెల్ల వెతుకలేదా? దుర్యోధనుడి చేత దుఃఖపడి పాండవులు పరరాజు గృహమున ఉండలేదా? నలచక్ర మహారాజు నాతి నడవిల విడిచి ఎడిచి నడవల నెల్ల ఎడవలేదా? ధన హరిచంద్రుడు ధన హరిచంద్రుడు తనను తాను నమ్మి పంచముని ఇంటిలో బ్రతుకలేదా? ఎవరి లిఖిత ప్రాప్తం ఎట్టు గలదో కాలం ఎప్పుడు ఒకరీదు గడవబోదు.
ఆ
ఎవరి రాత ఫలితము ఎట్టు గలదో కాలం ఎప్పుడు ఒకరీదు గడవబోదు.
ఆ
వినుడు మాయప్ప సిద్ధప్ప వీతుడప్ప కరుడి కనమప్ప కవికుప్ప కనకమప్ప. నా బిడ్డ నాటి రోజు లోపల శ్రీరామచంద్రుడంతడు వాడే తండ్రి మాట కాదనక కన్న తల్లి కైకని ఏమనక పద్నాలుగు సంవత్సరాల వరణ మాసం లేదా బిడ్డ. మరి అంత తండ్రి శ్రీరామచంద్రుడి కంటే గొప్పదాని వానే.
ఆ
కాదు తండ్రి,
ఆగో అమ్మవారు సీతాదేవి దశ కన్నునంగా రావణ బ్రహ్మశ లోపల పది నెలలు ఎన్నో బాధలు పడ్డది, ఎన్నో కష్టాలు పడ్డది. అన్ని బాధలు ఓర్చుకున్న అమ్మవారు సీతాదేవి కంటే గొప్పదాని వానే.
కాదు తండ్రి,
మరి కాదు తండ్రి అని సత్తలు అంటున్నవేవేవో పితృముఖముదాన. ఏయ్ అలనాటి రోజు లోపల నాగున్నప్పుడు కట్టిన ఏలేటి వాడు మాయల ఫకీరి ఏడు రోజుల బాధంతా బాగా గమనించకపోయి కర్ర కుక్కలు వేసి ఎన్నో బాధలు పెట్టింది, ఎన్నో కష్టాలు పెట్టిన అన్ని బాధలు ఓర్చుకున్నా అమ్మవారు బాధంతా బాగా కంటే గొప్పదాని వారే.
కాదు తండ్రి,
మరి కాదు తండ్రి అని సత్తలు అంటున్నవేవేవో నిద్రమొకముదాన. ఏయ్ అలనాటి రోజు లోపల లగ్గమైన తెల్లారి భర్త ప్రాణం పోతుందని తెలిసి అదే భర్తను లగ్గవాడి భర్తతోటి చెలియాట మార్గం వెళ్ళిపోయిన కాడ యమధర్మరాజొచ్చి భర్త ప్రాణం కొనిపోవంగా ఎన్నో బాధలు వాడి ఎన్నో కష్టాలు వాడి పతి ప్రాణాన్ని దక్కించుకున్న సతి సావిత్రి కంటే గొప్పదాని వాడే.
కాదు తండ్రి.
కాదు తండ్రి అని సత్తలు అంటున్నవేమే నీ పండ్లల్లో పందులేరురా. ఇక బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
ఇయ బిడ్డ నా కన్న బిడ్డ నా బిడ్డ,
సత్తనన్న వాడ బిడ్డ నా బిడ్డ,
ఇయ సత్తరన్న మాట బిడ్డ నా బిడ్డ,
నీ నోటికి ఎప్పుడు వచ్చినారో నా బిడ్డ.
నీ నోటికి ఎప్పుడు వచ్చినాదో నా బిడ్డ.
సత్తనన్న మాట నీ నోటికే నాడు వచ్చారో నీ గర్భవాసమందు ఇద్దరు బిడ్డలతో పది మంది కొడుకులు వచ్చేది లేదు, పది మంది బిడ్డలు వచ్చేది లేదు.
ఆ
నీకు ఇద్దరు బిడ్డలతోడ నా బిడ్డ,
ఇయ ఇద్దరు బిడ్డల తోడ నా బిడ్డ,
కొడుకు నోడి కడతగాని నా బిడ్డ,
ఇయ కొడుకు నోడి గంటగాని నా బిడ్డ,
ఇక నీకు కొడుకు వచ్చినాక నా బిడ్డ,
ఇయ నీకు కొడుకు పుట్టినాక నా బిడ్డ,
నీకు సీతమ్మ బాధలమ్మ నా బిడ్డ,
నీకు సీతమ్మ బాధలమ్మ నా బిడ్డ,
నీకు శ్రీదేవి కష్టాలు కాదే నా బిడ్డ,
ఇయ శ్రీదేవి కష్టాలు కాదే నా బిడ్డ,
రేణుక ఎల్లమ్మ బాధ బిడ్డ
ఇయ్య రేణుక ఎల్లమ్మ బాధ నా బిడ్డ.
బిడ్డ నీ కళ్ళ వస్తే నా బిడ్డ,
ఇయ్య నీ కళ్ళ వద్దయ్యా నా బిడ్డ.
ఒప్పుకుంటే కన్న బిడ్డ నా బిడ్డ.
ఇయ్య ఒప్పుకుంటే కన్న బిడ్డ నా బిడ్డ.
సంగమయ్య నా ప్రాణం వెళ్ళిపోయినా మంచిదే, నా జీవనం వెళ్ళిపోయినా మంచిదే, నాకు సంతల బలం ఓడి కట్టు అంటే ఓడి కడతా.
ఆ
ఏమిటయ్యా సంగమయ్యా ఓ నాయనా,
ఏమిటయ్యా సంగమయ్యా ఓ నాయనా,
ఎంత మాట వలికినావు సంగమయ్యో.
నువ్వు ఎంత మాట వలికినావే సంగమయ్యా.
అయ్యా సంగమయ్యా, నాకు ఇద్దరు బిడ్డల తోడు ఒక్క కొడుకు బలము నాకున్నది గాని కొడుకు పుట్టినాక శ్రీదేవి బాధలు సీతమ్మ కట్టాలు ఇద్దరు భార్య భర్తల ప్రాణాలు పోతాయి అంటున్నావు తండ్రి.
ఆ ఆ
తప్పదు బిడ్డ, చచ్చిపోతారు.
నాకు కొడుకు పుట్టినాక మాకు శ్రీదేవి బాధలు వచ్చినా పర్వాలేదు, సీతమ్మ కట్టాలు వచ్చినా పర్వాలేదయ్యా,
ఆ
చివరికి మా భార్య భర్తల ప్రాణాలు అయినా పర్వాలేదు తండ్రి. మేము ఆడవాడు పుట్టినాడు కట్టింది భర్త కావాలి, కళ్ళ మీద పడ్డది కావాలి, కన్నదాన్ని కావాలి, పెంచిన దాన్ని కావాలి. సంతాన బాలవయ్యా సంగమయ్యా,
అయ్యా సంతాన పాలవయ్యా సంగమయ్యా,
నా కళ్ళ ఓడిగట్టు ఓ నాయనా,
అయ్యా నా కళ్ళ ఓడిగట్టే ఓ నాయనా,
మా నీ ప్రాణమైన పర్వాలేదే సంగమయ్యా,
నా బాణ మీద పర్వలేదే సంగమయ్యా.
సంతాన బాలవయ్యా సంగమయ్యా,
అయ్యా సంతాన పాలవయ్యా సంగమయ్యా,
నా కళ్ళ ఓడిగట్టు ఓ నాయనా.
అయ్యో నా కళ్ళ ఓడిగట్టే ఓ నాయనా.
వారి ఏలక మహారాజా, రాజ మహారాజా,
కుమారాజా రాజకుమారాజా,
వారి రాజకుమారాజా, ఏలక మహారాజా,
రాజకుమారాజో కుమారాజా,
నువ్వు సావంటే బిడ్డ రో సంబరపడుతున్నవే.
సావట బిడ్డ సంబరపడుతున్నదే.
నా బిడ్డ సుందరదేవి సావంటే సంబరపడుతున్నావు, బతికంటే బాధపడుతున్నావు కాబట్టి అందుకే అంటే రే బిడ్డ ఎవరు కోరుకున్న పొందల వాళ్ళే బతలు నీ సావు నువ్వు కోరుకున్నప్పుడు నేను ఎందుకు కాదనాలే?
ఆ ఆ
తప్పకుండా నీ గర్భవాసం అందు ఇద్దరు బిడ్డల కూడా కన్న కొడుకును ఓడి కడుతున్నా అని నువ్వు ఆ కాకోల కళ్ళు ఉయ్యానా బిడ్డ,
ఆ అయ్యో కాకోల కళ్ళు ముయ్యే నా బిడ్డ,
నువ్వు ఆ బిడ్డల నోరు తెరవేనా బిడ్డ,
నువ్వు బిడ్డల నోరు తెరవే నా బిడ్డ,
రెండు చేతులు జోడియ్యరాదేనా బిడ్డ
రెండు చేతులు జోడియ్యరాదే నా బిడ్డ.
అని దేవదేవుడు దేవజంగమయ్య పెరిగడి బండారు బట్టి పెరిగిడి ఆ బాగవతి పుట్టు పుట్టు వడ తలబలం తయారు చేసి
ఆ
చలో హరర మహాదేవ ఏలక మహారాజా, వారి తండ్రి వాడు రాజంగమయ్యారా.
కుమారాజా తండ్రి వాడు రాజంగమయ్యా.
చలికాడు జాతర పెట్టారు ఎల్లలు చెత్తలు కన్నా కొడుకు సంతల బాణము చేతుల బట్టి అమ్మవారు అంగిడమందూరా
చాల్బాయ్ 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 చాల్బాయ్. అమ్మవారు రోంగిడమందురా.
మరి సంతల బలం వాడు కడుతున్నాడే. దేవుడో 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 నా బిడ్డ
అయ్యా
ఏంటని కోపగా అనుభవం పిడా తెగితే సీసీ రోడ్డు పడితే నా పేరు ఆగయ్య కాదు నీ, అరే పోకయ్య కూడా కాదే, అరే ఉండయ్య కూడా కాదు, అరే
ఆగయ్యా, ఓగయ్యా, ఉండయ్యా, పండయ్యా.
ఈడ మూడేదాకా వండు పైసలు ఇస్తారు.
ఇగ్గకే బలమే పడితే విడిచిపెట్టు.
అయ్యా మా దొరసానికి ఏమో ఇచ్చిపోతాను కదా,
మీ దొరసానిక మీ దొరసానికి సంతాన ఫలం ఇస్తాను.
ఆ
మా నాకు కూడా ఒక కోరుకున్నది తీర్థనం నా చేతిలో చెయ్యత్తనే ఇడిచిపెడతా.
నీ కోరిక బోరవాడ పోయి కాదు, కాళ్ళ తీసిపెట్టి ఎందుకైనా మంచిది.
అబ్బో మీ దంగ వల్ల నమ్మరాదు,
ఎందుకే
ఎందుకో
పెడితే పెళ్లి కోరుతారు, లేకపోతే సాగు కోరుతారు.
మేము గసంటోళ్ళం కాదు కానీ
మరి నా చేతిలో చెయ్య ఇడిచిపెడతా.
సరే ఒక్కటి ఇడిచిపెట్టి ఒక్కటి పట్టుకో.
ఆ ఒక్కటే ఇడిచిపెడతా.
అవురా చేతుల చేయి ఎప్పుడు ఎత్తారా?
పెళ్ళైనప్పుడు పెళ్ళి అనుకున్న మొగడికి వేపిస్తారు.
అయితే చేతుల చేయి పెళ్ళి అనుకున్న మొగడికి పెళ్ళైనప్పుడు వేపిస్తారు.
అవు
బిడ్డ ఇయ్యనా
ఓ నీ పంచలు నాకు.
ఇది కావాలి కానీ అది అర్థ.
పడు
అయ్యా అది ఏమవుతుంది కానీ నాకు ఒక కోరిక, నాకు అద్దు నాకు.
ఏస్తా పడే ఇప్పుడు ఏమంటిగా
ఓ నా మొగడున్నాడు వీటంత మొగడు రమేష్, నా మొగడు లేడా?
ఆయన ఉన్నాగా ఏద్దా అంతేనా?
ఆ అద్దు. అయ్యా కానీ నాకు ఒక కోరిక తీరుతాను కాబట్టి కోరుకుంటాను. మరి కోరుకోనా?
కోరుకో, తప్పకుండా కోరుకో.
మరి కోరుకున్నాక ఇయ్యనద్దు.
కోరుకునే విధానం మంచిగా ఉండాలి. కోరుకో
అయ్యా నేను మంచిగానే కోరుకుంటా.
కోరుకో.
కోరుకోమంటున్నావా? నాకు ఒక్కటే కానుపు లోపల రెండు మంది పిల్లలు కావాలి.
అవు
ఒక్కటే కానుపు లోపల అరడజన మంది.
అవు
నువ్వు కుక్కవా పందివే అరడజన మంది కావటానికి.
అయ్యా ఊకూకే నేను మంచం లోపల ఊకూకే పది మందిని ఊకే ఊకే హాస్పిటల్ పోయి డెలివరీ అవుడు కట్టం అవుతుంది నాకు.
ఆ
అందుకని ఒక్కటేసారి ఆరుగురు పిల్లలు కన్నా అనుకో, ఇక ఏ బాధ లేకుండా అవుతుంది.
ఆ ఆ ఆ
అవునే, ఆరుగురు పిల్లగాళ్ళని అంటాను నువ్వు.
ఆ
మరి ఆరుగురు పిల్లగాళ్ళల్లా మరి ఆడోళ్ళు ఎంతమంది కావాలన్నా మొగోళ్ళు ఎంతమంది కావాలి?
అబ్బ నీ బాంచను నువ్వు మంచిగా అడుగుతావు అయ్యా.
నువ్వు మంచిగా కోరుకోలేదా?
అయ్యా నువ్వు మంచిగా అడుగుతావు అబ్బ నీ బాంచను.
ఆ ఆ ఆ
సంగమయ్య మంచోడే ఉన్నట్టున్నాడు. అయ్యా అయితే కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అంటున్నావా?
ఆ
నాకు ఐదుగురు కొడుకులు కావాలి, ఒక్క బిడ్డ కావాలి.
అవునే, ఐదుగురు కొడుకులు కావాలి, ఒక్క బిడ్డ కావాలి.
ఎంత ఇక చాలు.
ఆ
మరి ఐదుగురు కొడుకులు ఏం చేస్తారు, ఒక్క బిడ్డ ఏం చేస్తుంది?
అబ్బ నువ్వు మంచిగా అడిగినావు అయ్యా.
అవు
నువ్వు ఉన్నదే మంచిగా అడుగుటానికే.
అయితే ఐదుగురు కొడుకులు ఏం చేస్తారు, ఒక్క బిడ్డ ఏం చేస్తుంది అంటే, రేపు రేపటికల్లా నేను తొంభై ఏళ్ళ పెద్ద మనిషిని అయ్యి నేను చచ్చిపోతే నా నలుగురు కొడుకులు నా దిక్కులు ఎత్తుకుంటారు.
ఆ ఆ ఆ
ఇక నా ఒక్క కొడుకుంటేనేమో ముందట అగ్గి పడతాడు. ఇక నా ఒక్క బిడ్డ ఉన్నది అనుకో, వాళ్ళ అత్తగారింటికి అంచెలు వచ్చి ఇట్లా మోకం అనుకో పెట్టి
ఆ ఆ ఆ
నువ్వు రెండు వేలు రెండు వేలు పిచ్చిని జమ చేసి ఏ వదిలి చెప్పి పోతున్నావా?
దీనికి దుఃఖం ఆగదురా, మా చిన్న వేసినట్టు వేస్తుంది.
నీ మీద పత్తులాల బంగారం ఉండయ్యా, అన్నల చేతిలో ఎట్టిపోయినవా నవ్వా.
దీనికి దుఃఖం ఆగది సాధికల్లాడి.
నువ్వు నాకన్నా ఇస్తానన్నావు, మొన్న ఇంత పట్టుకపో బిడ్డ అంటే పట్టుకపోలేదు, పత్తులాల బంగారమే.
దిక్కు వల్ల ఉండ బోరవాసంటే అవే వంగ బొంత పెక్కేడిసినట్టు ఇదే వేస్తున్నది ఇది.
బావా అయ్యా
అవ్వమైందని ఏడతారు, అయ్యమైందని ఏడతారు, కానీ బంగారం
అవ్వవేందని ఏడతారని బంగారం ఎడబెడితే
ఏంది ఇవాళ రేపు బిడ్డలు ఎవరన్నా ఆమె బాధతో నేడతారా? ఆ ఏడతారా?
కట్ చేస్తుంది.
అవు అవు కనుక ఏడతారా? ఆ రెండు వేల పింఛను పట్టుకపోయే పత్తులాల బంగారం ఏడవాయే ఏడిసే బిడ్డలు ఉన్నారు కానీ అవమైందని ఏడిసే బిడ్డలు ఉన్నారా? ఆ కనుక మా క్లాస్మేట్ కనుక అయ్యా ఇక ఎవరు లేరు కానీ నాకు సంతాన ఫలం అయిపించు.
ఎంతనే
ఈ నిలబడ్డా ఏంది
నిల్చున్నావా? ఏ కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోవే ఎత్తా.
కళ్ళు మూసుకున్నాక నన్ను ఏమన్నా చేస్తే
ఓ నువ్వు ఆల్ ఇండియాలో అద్దగట్టమని నిన్ను ఎవరు చేస్తారే? తొంభై ఏళ్ళ ముసలోని నన్ను నీకే తల బుద్ధి అవుతుంది
ముదిరిన చింతకే పులుపు ఎక్కువ, ముసలిళ్ళకి పికాపు ఎక్కువ. నేను ముసలిళ్ళని వస్తలేనమ్మా నేను.
అంతే అంటవా?
ఇగో ఇల్లే బొంగులై ఒళ్ళై సింగులై దోషిట్లై మరి ఏడేస్తావు?
బొంగులు ఎత్తే కొంచెం ఫలం అవుతుంది, ఒలికిపోతుంది, చిట్టిపోతుంది, దోసకారి ఫలం అవుతుంది.
ఏసే లంచ కొడుకు ఎక్కడో ఎత్తారు, గివన్నీ ఉంటాయిరా.
బిడ్డ సరే సంతాన ఫలం వేద్దామని మా ఉన్నది. నీకు లగ్గం అయిందా?
ఏంది
పెళ్ళి అయిందా అని నీకు?
రమేష్ లేడా నా మొగడు? నాకు రివిటంత మొగడు రమేష్ నా మొగడేనయ్యా.
మరి ఆయన ఉండగా ఏ ఏమన్నా నా దగ్గర కట్టిన
అయ్యా నువ్వు సంతాన ఫలం వేసినాక నిన్నేమన్నా వ్యర్థం చేస్తానా పంచను?
ఎందుకు?
అయ్యో రమేష్ నా తోడ పుట్టిన మొగడైతే నువ్వు ఉంచుకున్న మొగడు, నీ పేరు చెప్తా.
ఏం చెప్తావు నా పేరు?
అయ్యో ఓదెలంబాడి శ్రీనివాస్ నాకు సంతాన ఫలం ఇచ్చిన చెప్పాను, నిన్ను వ్యర్థం చేస్తానా పంచను?
ఉన్నోళ్ళు రావటానికే తెల్లందాక పొద్దున కట్టపడతాను, వీళ్ళని తీసుకుపోయి
నీ నెంబర్ ఇచ్చుకోరా వాట్సాప్ నెంబరు.
నాదా నాకు ఆ నెంబర్ లేదు, నాకు ఈ నెంబర్ లేదు.
పిల్లగాళ్ళు ఉంటాక డాడెక్కడున్నావు చూపెడితే ఇక్కడ దొప్పుడు చెల్ల పెట్టనా?
బిడ్డ కడుగుడు చెమ్మ దెబ్బ కొట్టి
మత మకానమాయమైపోతున్నాడు దేవతంగమయ్యా. మనకు సంతాన ఫలమైందని నువ్వు సప్పట్లు కొట్టమంటే ఎవరన్నా సప్పట్లు కొడతానులా, సప్పట్లు కొట్టే కాలం ఎన్నడో సత్తనాశనం అయిపోయింది. అందుకే అంటారు చేతులున్నంత చెక్క భజన చేయాలి, చెవులున్నంత సేపే రామనామస్మరణ వినాలి, నోరున్నంత సేపే రామ రామ అని అన్నది మందిని బూతు కట్టుకోమనిలే. నేను ఇప్పుడు ఎవరైతే సప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టిందో, ఎవరైతే కొట్టకుండా చేతుల దగ్గర పెట్టుకున్నారో కొట్టిన వాళ్ళకి ఐబీపీ ఉన్నని, లో బీపీ ఉన్నని, షుగర్ వ్యాధి ఉందని, డెంగ్యూ వ్యాధి ఉందని, కరోనా వ్యాధి రాని కొట్టనోళ్లకు గట్టిగా చుట్టుకోవాలి. అగో పరమాత్ముడు ఫలము చేత పట్టి ఆడవిల్ల అంగడి వంతు ఓడి కట్టి నేను మంచి కొట్టమన్నప్పుడు కొట్టిందా?
అయ్యా
రోగం వత్తదన్న భయానికే కొట్టిండు. నీతికి అన్నం లేదు, అవినీతికి అన్నం ఎక్కువ ఉన్నది బిడ్డ. గానాడు పరమోడి కట్టుకొని కన్న తల్లి సుందరి దేవి చేసుకున్న భర్త వేడికచ్చింది. నాదా ప్రాణేశ్వర, లేక లేక మనకు ఒక్కగాని ఇద్దరు కొడుకుల ఇద్దరి బిడ్డల తోడ ఒక్క కొడుకు ఉడుతున్నాడన్న వాలే. భార్య భర్తలు సంబరపడ్డరు, సంతోషపడ్డరు. ఓ బావ చిన్నదానా, నువ్వు కోరుకున్నట్టుగా నీకు కొడుకు పుడతాడు, సంబరంగా ఉండు అని కచేరి బయటికి వెళ్ళిపోయిండు. అమ్మవారి ఏడుగురు దాసల్లో ఎంబడి పెట్టుకొని ఉండంగా పాప ఉన్న దాగబోదు, ఫలం ఉన్న దాగబోదు, కక్కచ్చినాగబోదు, కళ్యాణం వచ్చినాగబోదు. ఆనాడు వారికి పుణ్యాన తొమ్మిది గడిలు, ఈనాడు వారికి పాపాన పది నెలలు వస్తున్నారు. ఆడవిళ్ళ సందులు ఎట్లా పడుతున్నాయి ఓ రామ రామ.